Hi, నేను మీ Adhikar. Welcome to Adhikar news. ఎట్టకేలకు ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకొని రవణయ్యపేట జడ్డంగన్నవరం రోడ్డు సమస్య పరిష్కరించేందుకు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా తన క్యాంప్ ఆఫీస్ నుండి ఒక సందేశాన్ని అందించారు. ఆ సందేశం ఏంటో నేరుగా మీకు చదివి వినిపించే ప్రయత్నం అధికార్ న్యూస్ చేస్తుంది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం జేఎన్నవరం అడ్డదిగల రహదారి తక్షణమే మరమ్మతులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలు. మంత్రులను అధికారులను పలుమార్లు కలిసి రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని కోరిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. ఏలేశ్వరం నుండి జేఎన్నవరం మీదుగా అడ్డదిగల వరకు వెళ్లే రహదారి పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ప్రజల అభ్యర్థనలు, సోషల్ మీడియా పోస్టులు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించారు. ఆర్అండ్బి శాఖ అధికారులకు రహదారి మరమ్మతులను ఎన్డీబీ నిధులతో తక్షణమే ప్రారంభించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ రేపటి నుంచే, అంటే ఈ రోజు నుండి అన్నమాట, మరమ్మత్తు పనులు ప్రారంభించాలని ఆర్అండ్బి అధికారులను కోరారు. ఇదండి ఉద్యమం ఊరికినే పోదు. ప్రజలు, యువత, ఏడు మండలాల గిరిజనులు ఎన్నో మార్లు ఎన్నెన్నో మార్లు ఇదే రోడ్డుపై గళం విప్పి చివరకు రోడ్డును కట్టడి చేసే ప్రయత్నం కూడా చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఇది సోషల్ మీడియా యాక్టివిస్టులు అలాగే ప్రజల అభ్యర్థనను పలు రూపాల్లో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచిన విలేకరులు చేసిన ప్రయత్నం. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ తనపై వస్తున్న ఆరోపణలకు చెక్ పెడుతూ ఈ యొక్క సందేశాన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా విలేకరులకు చేరవేశారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రస్తుత మరమ్మత్తు పనులేనా, రోడ్డు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా అంటూ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కనీసం నడిచేందుకు కూడా వీలు లేకుండా ఛిద్రమైపోయిన ఈ ఆర్అండ్బి రోడ్లను మరమ్మతులు చేస్తున్నారంటే ఆలోచించాల్సిన విషయమే. రోడ్డు నిర్మాణం కూడా త్వరితగతిన చేపట్టాలని ప్రజల తరపున అధికార మీడియా ప్రభుత్వానికి విన్నవించుకుంటుంది. Thank you, thank you very much. All the best.